ఇక పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. Supreme court చీఫ్ జస్టిస్ ధర్మాసనం ఈ విచారణ చేపట్టనుంది. ప్రాజెక్టు వల్ల తెలంగాణకు నష్టం లేదని, వరద జలాలను మాత్రమే వినియోగించుకోనున్నామని ఏపీ తరపున బలమైన వాదనలు వినిపిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. అయితే వృధా జలాలను చెప్పి గోదావరి నదీ జలాలను ఏపీ అక్రమంగా తరలించకపోతోందని తెలంగాణ ప్రభుత్వం వాదించనుంది. సుప్రీంకోర్టులో విచారణకి స్వయంగా ఆ రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కానున్నారు. గత విచారణ సందర్భంగా చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. మధ్యవర్తిత్వం ద్వారా నదీ జలాల సమస్యను పరిష్కరించుకోవాలని చీఫ్ జస్టిస్ అభిప్రాయపడ్డారు. కేసుపై మూడు పరిష్కారాలను సూచించిన చీఫ్ జస్టిస్ సివిల్ సూట్ దాఖలు చేయాలని సూచించడంతో తెలంగాణ ప్రభుత్వం ఈ మేరకు పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై కాసేపట్లో విచారణ జరగనుంది. ఇక దీనిపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా కరస్పాండెంట్ నవీన్ అందిస్తారు.
నాని, తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసినటువంటి ఆ పిటిషన్ ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. ముఖ్యంగా ఆ మిగులుతో పాటు ఇటు వరద జలాల పేరుతో గోదావరిపై నిర్మిస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ ని కూడా పూర్తి స్థాయిలో నిలిపివేయాలని చెప్పేసి కూడా ఆ గత నెలల్లోనే ఇటు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు చేపట్టినటువంటి అంశాలపై ఆరోపిస్తూ ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం రెండు వందల యాభై ఒక పేజీలతో ప్రభుత్వం ఒక రిట్ పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి ఆ పరిస్థితి నెలకొంది. అయితే ఆ పిటిషన్ ని కూడా పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత supreme court సీజేఐ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఏపీ తెలంగాణ ప్రభుత్వం ఈ పిటిషన్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి వివాదం సంబంధించినటువంటి అంశాలు ఈ పరిష్కారానికి ఏ విధంగా ముందుకు వెళ్ల వెళ్తున్నారు, దాంతోపాటు ఆ ఈ రెండు రాష్ట్రాలు కూడా ఎందుకు మధ్య మధ్యవర్తితో ఆ సమస్యను పరిష్కరించకూడదనే అంశాన్ని కూడా సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి ఇటు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే ఢిల్లీ కూడా చేరుకోవడం జరిగింది. సరిగా ఆ పదకొండున్నర గంటలకి ఇటు సుప్రీంకోర్టులో ఇటు నీటి వివాదాలకు సంబంధించినటువంటి అంశాలపై కూడా సుప్రీంకోర్టులో విచారణ కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు ఇప్పటికే వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఏ విధంగా సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరఫున అత్యంత బలమైనటువంటి వాదనలు ఏ విధంగా వినిపించాలనే అంశాలపై కూడా లీగల్ టీమ్ తోటి ఇప్పటికే వారికి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా ఒకటే చెప్తుంది, ఆ ప్రతి ఏడాది సుమారు మూడు వేల టీఎంసీల గోదావరి నీరు వృధాగా సముద్రంలో కలుస్తుంది కాబట్టి అందులో కేవలం రెండు వందల టీఎంసీలు మాత్రమే వినియోగించుకోవాలని చెప్పేసి కూడా ఆ లక్ష్యంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్టు కూడా ప్రతిపాదించామని చెప్పేసి కూడా గతంలోనే చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా ఇదే అంశాన్ని సుప్రీంకోర్టు కూడా వీరు లేవనెత్తేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాదన విన్న తర్వాత సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. అని
మధ్యాహ్నం వరకు తీర్పు వచ్చే అవకాశం ఉందా?
ఎస్, అంటే ఈ ఇతర రాష్ట్రాలు అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాదనలు విన్న తర్వాత, అంటే గతంలోనే దీనికి సంబంధించినటువంటి ఆ వాదన కూడా విచారణ కూడా వచ్చింది కాబట్టి గతంలో విన్న విన్నటువంటి అంశాలు కొన్ని ఆదేశాలు కూడా supreme court తెలంగాణ ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ఇటు ఏపీ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీనికి అనుమతులు ఇవ్వాలి, దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ కావచ్చు, దీని ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఆ ఫిజిబిలిటీ రిపోర్ట్ ఇప్పటికే కేంద్రాన్ని కూడా సమర్పించామని చెప్పేసి కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో గతంలో జరిగినటువంటి విచారణ కూడా ఈ అంశాన్ని ఆ లేవనెత్తినటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలకు అనుకూలంగానే ఈ యొక్క మార్పులు కూడా చేస్తామని చెప్పేసి కూడా వారు వెల్లడించారు. కాబట్టి ఆ తీర్పు అనేది చూడాల్సి ఉంటుంది. ఈ రోజు వస్తుందా లేకపోతే ఈ విచారించిన తర్వాత ఈ అంశాలు, ఈ తీర్పు సంబంధించిన అంశాన్ని వాయిదా వేస్తారా లేదనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Yes, thank you Naveen.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.